హలో అందరికీ. నేను చేసిన మిస్టేక్ మాత్రం మీరు అస్సలు చేయకండి. అసలు చాలా డిసప్పాయింట్ అయిపోయాను నేనైతే.
అసలు ఏం జరిగిందంటే
అంటే నేను రీసెంట్‌గా ఉగ్గు వీడియో అయితే పెట్టాను కదండీ! అందులో ఉగ్గు మొత్తం ప్రిపేర్ చేయలేదనమాట. I mean కొంచెం మిక్సీ పట్టంగానే నా మిక్సీ సౌండ్ రావడం స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా ఇలా కాదని చెప్పేసి పిండి గిన్నెలో పట్టిద్దామని చెప్పేసి నేను మా పాప అయితే ఎళ్ళామనమాట.
ఇంకా
ఉగ్గుతోటి గోధుమలు అండ్ బియ్యం కూడా పట్టిద్దామని చెప్పేసి అయితే ఎళ్ళాము. ఉగ్గు వచ్చేసరికి లాస్ట్‌లో వేస్తాను అని చెప్పేసి అయితే అన్నాడు. దగ్గర దగ్గర 1 ½ అవర్ అక్కడే ఉన్నాము. తీరా 1 ½ అవర్ వెయిట్ చేశాక రేపు మార్నింగ్ ఇస్తా అక్క అని చెప్పేసి అన్నాడు. సర్లే అని చెప్పేసి నెక్స్ట్ డే ఎళ్తే క్లోజ్ ఉంది షాపు. ఆ నెక్స్ట్ డే ఎళ్తే క్లోజ్ ఉంది షాపు. 2 డేస్ తర్వాత ఎళ్ళేసరికి ఉగ్గు పరిస్థితి ఏందంటే మొత్తం ఫంగస్ వచ్చేసిందండి. నేనేం మిస్టేక్ చేశానంటే అది కొంచెం మిక్సీ పట్టాను. ఆ మిక్సీ పట్టింది కూడా అందులో మిక్స్ చేసేసాననమాట. ఇంకా అది గాడుపుకి ఉండేసరికి అంత బూజొచ్చేసింది.
అంత.
ఎంత పడేయాల్సొచ్చింది. చాలా డిసప్పాయింట్ అయ్యానండి నేను.